మత్తయి సువార్త 4వ అధ్యాయం 7వ వచనం చూస్తాం. అందుకు యేసు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి యొక్క చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. 6వ వచనం చూద్దాం. నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందరు. రెండోది ఏమంటున్నాడు చూడండి, నువ్వు కొండ మీదకి ఎక్కినావు కదా, నువ్వు దేవుడు అయితే ఏం చేయాలి? ఇక్కడ నుంచి దూకేసే. ప్రియ సోదరి సోదరుడా, ఆ ఆలోచన కూడా, ఆ భావోద్వేగం కూడా తాత్కాలికమైంది. It's a temporary feeling, it's a temporary feeling. Feelings are temporary. మరి ఈ టెంపరరీ ఫీలింగ్కి నువ్వు పర్మనెంట్ డెసిషన్ తీసుకొని ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలని ప్రయత్నిస్తే ఎంత విషాదకరమైన పరిస్థితి ఒకసారి ఆలోచించు ప్రియమిత్రమా. ఈ వాక్యాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుత దినాల్లో ఎక్కడ చూసినా సరే చిన్నది ఫీలింగ్ వచ్చేసరికి నాకు బాధగా ఉంది, ఇంకా నేను బ్రతకలేను, చచ్చిపోతాను, నేను ఆ బాధ తట్టుకోలేను, ఆ మాట తట్టుకోలేను, చాలా బాధగా ఉంది, గుండె గాయమైంది, నేను చచ్చిపోతా. కత్తి తీసుకొని నరాలు కోసేసుకోవడం, పురుగుల మందు వేసుకొని తాగి చచ్చిపోవడం, చున్నీ తీసుకొని ఉరేసుకొని చచ్చిపోవడం అపవాది కాదా ప్రేరేపించేది? నువ్వు దేవుడైతే దూకి చచ్చిపో, నువ్వు మనిషి కుమారుడు దూకి చచ్చిపో అనుకో బైబిల్ రాస్తుంది. అపవాది ఎవరంటే ఆది నుండి సహోదరుని నేరం మోపువాడే కాకుండా వాడు నరహంతకుడు. He wants to kill people. అయితే ప్రభు అంటాడు, నేను జీవం ఇవ్వడానికి వచ్చానయ్యా, అది సమృద్ధి ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు ఆ ఉద్దేశంతోనే లైఫ్ టెంపుల్ స్థాపించడానికి దేవుడు కృపనిచ్చాడు. సమృద్ధి అయిన జీవాన్ని ప్రతి ఒక్కరు అనుభవించాలి. దేని కొరకు ఈరోజు బ్రతుకుతున్నా? చిన్న మాట అంటే పడలేక ఆత్మహత్య చేసుకుంటున్నావా, బాధ తట్టుకోలేక? అందుకని బైబిల్ రాస్తుంది 30 కీర్తన 5వ వచనంలో చూస్తే, ఆయన కోపము నిమిష మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతే నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఏడుపు అనే భావోద్వేగం, దుఃఖం అనే భావోద్వేగం సాయంకాలం స్టార్ట్ అవుతుందట, రాత్రి ఉంటుందంట, పొద్దున్న తెల్లారే లోపు ఏముందండి, మళ్ళీ సంతోషం అంట. ఈ నిమిష మాత్రములో మారిపోయే ఈ తాత్కాలికమైన భావోద్వేగాల కొరకు జీవితకాలం అంతా బాధపడే తీర్మానాలు చేసుకుంటావా? కుటుంబాలు కుటుంబాలు చీలిపోయినాయండి. బంధువులు బంధువులు కొట్లాడుకొని బజారు పాలైపోయి ఒకరి మొక్కలు ఒకరు చూసుకోలేక చిన్న మనస్పర్ధ, చిన్న మనస్పర్ధ, ఒక్క మాట బాధ వస్తే ఇంకా జీవితంలో నీ ముఖం చూడను పో, ఇంకా I will not see your face. అంత అన్యాయం ఏమైందండి అంటే, మళ్ళీ చాలా దగ్గరున్న వాళ్ళే, చాలా క్లోజ్గా ఉన్న వాళ్ళే, ఒక్క మాట గాయమైంది, ఆ మాట ఆ బాధ తట్టుకోలేక జీవితం ఎప్పుడు నీ ముఖం చూడను. మళ్ళీ ఒకరి కొరకు ప్రాణం పెట్టుకునేంత ప్రేమలు ఉంటాయి, ఒకరికొకరు ఎన్నెన్నో సంవత్సరాలు సేవలు చేసుకున్నారు, చివరికి ముఖాలు ముఖాలు చూసుకోలేని స్థితి. ఇదేనా అండి సమాధాన అధిపతి అయిన దేవుని కుటుంబాల్లో జరగాల్సింది? ఇదేనా? కృంగుదల కారణం ఏంటంటే ఇంకా ముఖం చూపించనండి నేను, ఇంకా I don't want to see the face.
ప్రియ సహోదరి సహోదరుడా, మిత్రమా, దేవుడు కొండ మీద దూకేమంటే ఆత్మహత్య ఆలోచనలను ఎప్పుడు ఎంటర్టైన్ చేయలేదు. ఎందుకంటే దేవుని తెలుసు ఈ ఆలోచన కొన్ని నిమిషాలే, ఈ కొండ మీద నుంచి దూకేయాలన్న ఆలోచన కొన్ని నిమిషాలే, ఒక్క నిమిషం ఆగు. చాలామంది ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనలు వచ్చినప్పుడు ఒక్క నిమిషంగా ఆగి ఆలోచిస్తే ఇది తాత్కాలికమైందే, ఈ ఫీలింగ్ కొన్ని నిమిషాలే ఉంటుందండి, ఎక్కువసేపు ఉండదు. ఈ కొన్ని నిమిషాలను కొద్దిగా లేట్ చేస్తే నీ ప్రాణం ఆపేస్తాడు దేవుడు, నీ ప్రాణం కాపాడేస్తాడు. ఈ సత్యాన్ని ఈ రోజైనా తెలుసుకోవాలని సవినయంగా మరొకసారి దేవుని దాసునిగా మరొకసారి విజ్ఞాపన చేస్తున్నా. Don't end your life because of a temporary emotion or a feeling. తాత్కాలికమైన ఆలోచన కొరకు జీవితాన్ని చంపుకోకు. ప్రాణం విలువైంది. Your life is precious, don't play with it. ఒకరు సర్వలోకం సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? తాత్కాలికంగా ఉండే ఒక చిన్న భావోద్వేగానికి జీవితకాలం ఉండే నీ ప్రాణాన్ని అంతం చేసుకుంటావా? చాలా మందికి ఉన్న ఆలోచన ఏంటంటే అంతం చేసేసుకుంటే లైఫ్ ఎండ్ అయిపోతుందని. ప్రియ సోదరి సోదరుడా, ప్రాణానికి ఇది చావు కేవలం శరీరానికి, నీ ఆత్మకు చావు లేదు. మరి చచ్చిపోయి ఏం చేసుకుంటావు? మరొకసారి దేవుని దాసునిగా, మానసిక శాస్త్రవేత్తగా బాధ తప్త హృదయంతో అడుగుతున్నాను, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి వాక్యం. యవనస్తుడా, ఈరోజు ఏం ఆలోచిస్తున్నావు? ఓడిపోయాను, ఈ బాధ తట్టుకోలేను, లవ్ ఫెయిల్యూర్ అయిపోయింది, బాధ తట్టుకోలేను, లేకపోతే అనకూడని మాట అమ్మ అనింది, నాన్న అనింది, చచ్చిపోతాను నేను, ఈ బాధ తట్టుకోలేక చచ్చిపోవాలనిపిస్తుందా? ఆగో. తాత్కాలికమైన ఆలోచన కొరకు నీ భవిష్యత్తును, అమూల్యమైన నీ యొక్క విలువైన నీ దీర్ఘకాలిక జీవితాన్ని పణంగా పెట్టకు. ప్రియ సోదరి సోదరుడా, అలా పణంగా పెట్టుంటే అబ్రాము చరిత్ర క్లోజ్ అయ్యేది. నా వారసు ఎవరండి, ఇంక నా ప్రాణం పోతుందిలే, నేను కృంగుదలలో చచ్చిపోతా, ఇంకా భవిష్యత్తులో నా కుమారుడు లేడు, ఎవరు లేరు, ఎలియాజర్ అని చెప్పి వదిలేస్తుంటే చరిత్ర భస్మమైపోయేది అబ్రహాముది. యేసు ప్రభు ఆత్మహత్య చేసుకున్నాడా అండి? యేసు ప్రభు కంటే ఎక్కువ బాధలు ఉన్నాయా నీకు? తాత్కాలిక భావోద్వేగాలు. యేసు ప్రభు చివరికి కల్వరిలో అప్పగించబడక ముందు కూడా, తండ్రి నీ చిత్తమైతే గిన్నె నాను తొలగిపోనిమ్మయ్యా, ఈ బాధ తట్టుకోలేకపోతే ఆ బాధ చివరికి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే చెమట కూడా రక్తపు బిందువుగా కారుతుంది. ఇంత బాధ నీకుందా? చెమట కూడా రక్త బిందుగా మారేంత ఉత్కంఠభరితమైన ఒత్తిడి నీకుందా? భావోద్వేగాన్ని తీర్మానం చేసుకొని దేవుడు పారిపోలేదు, జీవితాన్ని అంతం చేసుకోలేదు. ఈ భావోద్వేగం టెంపరీ. అందుకొరకు బైబిల్ రాస్తుంది, ఏడుపట కన్నీరట కేవలం ఒక రాత్రి, ఉదయకాలం తిరిగి సంతోషం వస్తుందయ్యా. అందుకొరకు ప్రసంగి భక్తుడు రాస్తుంటాడు, ఆ సొలొమోను రాస్తాడు 7వ అధ్యాయం 14వ వచనం, ఎంత అద్భుతమైన మాట రాస్తుంది. దేవుడు ఎందుకు సుఖ దుఃఖాలను, సంతోష ఆనందాలను, బాధను ఆనందాన్ని, ఎగ్జైట్మెంట్ని సామాన్యతను, సమాధానాన్ని కోపమును ఎందుకు సమ్మిళితం చేశాడు? 7:14 ప్రసంగి గ్రంథం, సుఖదినమునందు సుఖముగా ఉండుము, ఆపదినమందు యోచించుము, ఆలోచించయ్యా. సుఖదినం అంటే సుఖంగా ఉండాలంట, ఆపదినమందు ఏం చేయాలంట? ఆలోచించన్నాడు. కానీ ఆపదినమందు చచ్చిపోని రాయలే. ఎందుకంటే ఆపదినమందు ఆ ఫీలింగ్ కూడా టెంపరీనే.
తాము చనిపోయిన తరువాత జరుగు దానిని నరులు తెలుసుకొనకుండానట్టు దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు. జీవిత యాత్రలో సుఖము దుఃఖము రెండు జతపరిచి సమ్మేళింపబడి జీవిత యాత్రలో సుఖ దుఃఖముల సమ్మేళనమే జీవిత యాత్ర. సుఖాన్ని సంతోషంగా భరించినప్పుడు మరి దుఃఖాన్ని కూడా సంతోషంగా భరించినప్పుడు తాత్కాలిక తీర్మానాలు చేసుకుంటే పర్లేదు, కానీ దీర్ఘకాలిక తీర్మానాలు చేసుకొని తాత్కాలికమైన భావోద్వేగానికి నీ దీర్ఘకాలికమైన జీవితాన్ని పాడు చేసుకోకు. ఆఖరి మాట, పవర్ కావాలి, అధికారం కావాలి. ఈరోజు అదే కదా, ఇన్కమ్ కావాలి. ఎరలు చూపిస్తాడు, అందరిని ఆశలు పెంతేస్తాడు, చివరికి తమ్ము తాము పొడుచుకొని చచ్చిపోయే పరిస్థితి తీసుకొస్తాడు. ఈరోజు ఆ సత్యాన్ని మరొకసారి దేవుని వాక్యం జ్ఞాపకం రాస్తుంది. మత్తయి సువార్త 4వ అధ్యాయం 8-9 వచనాలు. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటిని వాటి మహిమను ఆయనకు చూపి, 9వ వచనం, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినడలా వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, ఒక్క కాంప్రమైజ్ చేసుకో, నాకు ఒక్కసారి నమస్కారం చేయి, లోకము, మహిమ, ఆస్తి, అంతస్తులు ఇవన్నీ కాళ్ళధరేస్తాను. తాత్కాలికమైన భావోద్వేగం ఏం తెలుసా అండి? జీవితంలో పైకి వచ్చేస్తాను అనే feeling, feeling of success, feeling of pride, feeling of power, ఇవన్నీ నీకు ఇస్తాయా అంటే ఆ ఫీలింగ్కి, తాత్కాలికమైన ఫీలింగ్కి యేసు ప్రభువు నేను నమస్కారం చేసేస్తాను లేదండి. ఏమంటున్నాడు? దేవుని యొక్క వాక్యం రాయబడిన ప్రకారం వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చాడు. యేసు ప్రభు అంటున్న మాట చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయం. యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన దేవుని మొక్కకుండా ఆయన మాత్రమే సేవింపాలని వ్రాయబడి ఉన్నది, వ్రాయబడి ఉన్నది. భావోద్వేగము కాదు, భావము కాదు, తాత్కాలికంగా ఉండే భావం కాదు, తరతరాలు యుగ యుగాలు ఉండబోయే వాక్యానుసారంగా తీర్మానం చేసుకుంటా కానీ తాత్కాలికంగా ఉండే ఎమోషన్ బట్టి తీసుకునయ్యా, get out of this place చెప్పగలిగాడు అపవాదికి. ప్రియ సోదరి సోదరుడా, ఈ సందర్భంలో దైవజనునిగా, మానసిక శాస్త్రవేత్తగా, ఒక సైకాలజిస్ట్గా, మ్యాన్ ఆఫ్ గాడ్గా దేవుడు నాకు ఈ బాధ్యతను అప్పగించాడు. ఈ వాక్యం ఎవరికి చెప్తున్నానో నాకు తెలీదు. నువ్వు కూడా గత వారం సూసైడ్ అటెంప్ట్ చేసావేమో, డిప్రెషన్ నుంచి బయటకు రావడానికి కొరకు తాత్కాలిక పరిష్కార మార్గాలు ఎంపిక చేసుకున్నావేమో, మందు తీసుకుంటే నొప్పి నుంచి బయటకు వస్తానని తాత్కాలిక సమస్య కొరకు దీర్ఘకాలిక వ్యసనాలకు బానిస అయిపోయావేమో, డ్రగ్స్ వేసుకుంటున్నావేమో, మందుకు బానిస అయిపోయావేమో, ఒక్కొక్క అలవాటు ఒక్కొక్క అలవాటును చివరికి బయటకు రాలేక కూరుకుపోతున్నావేమో. ప్రియ సోదరి సోదరుడు, ఆలోచించు. అపవాది నీ ప్రాణాన్ని బలి చేయాలని ప్రయత్నిస్తున్నాడు. అయితే దేవుడు వచ్చిన ఉద్దేశం ఏంటంటే జీవం ఇచ్చుటకును అది సమృద్ధికి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ప్రియమిత్రం, ఒకసారి ఆలోచించు. నీ జీవితం పాడవడానికి కొరకు ఈ యొక్క వాక్యాన్ని దేవుడు విడుదల చేయట్లేదు. నీ జీవితం విలువైనదని సత్యాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక భావోద్వేగం అనేది తాత్కాలికమైన ఒక్క సత్యాన్ని ఆలోచించు. మన జీవితంలో వచ్చే సమస్యలు దేవుని వాక్య ప్రకారం చూస్తే క్షణమాత్రం ఉండు చులకని శ్రమ అన్నాడు. క్షణమాత్రం, it's only for a moment.
నిత్య మహిమతో పోల్చితే, రాబో మహిమతో పోల్చితే, యుగ యుగాలు ఉండబోయే మహిమ ముందు పోల్చితే ఇది ఎంత ఆఫ్టర్ ఆల్ అన్నాడు దైవజనుడు. సృష్టి కూడా రోదిస్తుంది. ప్రియ సహోదర సహోదరు, ఆలోచించు. ఎక్కడ చూసినా సరే అంత్య దినాల గుర్తులు కనిపిస్తున్నాయి, మిడతలు కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా సరే రాబోవు ఆ యొక్క అంత్యకాల గుర్తులు వస్తున్నప్పుడు ప్రభు అన్నాడు, మీ విమోచన దినము ఆసన్నమైంది. మరి ఈ పరిస్థితుల్లో COVID-19 వస్తుంటే, ఇక ఎక్కడ చూసినా లోకస్టులు కనిపిస్తూ ఉంటే, ఎక్కడ చూసినా మిడతలు కనిపిస్తూ ఉంటే, ఎక్కడ చూసినా సరే వాతావరణము, ఈ భూమి, ఈ సృష్టి అంతా యాతన పడుతుందని వాక్యంలో జ్ఞాపకం చేస్తూ ఉంటే, అంత్య దినము కొరకు సృష్టి కూడా ఏడుస్తుంది, రోదిస్తుందని తెలిస్తే ప్రభు అన్నాడు, మీరు సంతోషపడండి. అరే, ఒక వార్త చూస్తే భయపడుతున్నావు నువ్వు, COVID-19 వస్తే ఏమవుతుందని భయపడుతున్నావు. దేవుని బిడ్డగా నీకు ఉండాల్సిన ధైర్యం ఏంటంటే, ఈ తాత్కాలికమైన సమస్యలో సృష్టి కూడా రోదిస్తూ ఎప్పుడు విమోచన దినం వస్తుందని బాధపడుతూ సృష్టి చేతులెత్తేస్తుంది. ఆలోచించు ప్రియమిత్రమా, ఎక్కడ చూసినా సరే పరిస్థితి అంతా సృష్టి సిచ్యువేషన్ కంట్రోల్ దాటుకొని వెళ్ళిపోయింది. ఇట్లాంటి భయాందోళనకరమైన వాతావరణంలో ఒక దైవజనునిగా, దేవుని బిడ్డగా నీకు ధైర్యం ఉండాలి. విమోచన దినం ఆసన్నమైంది, నా విడుదల ఆసన్నమైందని సంతోషపడాల్సింది పోయి, క్షణమాత్రమును చులకని శ్రమ రాబో మహిమ ముందు ఇదెంత ఆఫ్టర్ ఆల్ అని చెప్పాల్సింది పోయి, ఈరోజు చిన్న భావోద్వేగ కుదేలైపోయి, ఈరోజు కృంగిపోయి చల్లారిపోయి ప్రాణాలు తీసుకోవాలని ప్రయత్నిస్తున్నావా? లేదా దీర్ఘకాలికమైన ఆలోచనలు చేస్తూ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకుంటున్నావా? మనుషుల నుంచి దూరం అయిపోతున్నావా? జీవితంలో దుఃఖాన్ని కొని తెచ్చుకుంటున్నావా? ఈ వాక్యం నీ కొరకే. బహుశా ఈ సందర్భంలో ఈ వాక్యం చెప్తుంటే కొంతమందికి ఆలోచన రావచ్చు, ఏంటండి మరి నా పరిస్థితి, నాకు పరిష్కారం కావాలని ఆశపడుతున్నానంటే, మొదటి సత్యం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. భయపడుతున్నావా అబ్రాము? అది తాత్కాలికమయ్యా, భయపడద్దు. It's just a temporary emotion, it's just a temporary feeling, stop it. సుఖ దుఃఖాలను దేవుడు జతపరిచాడు. సుఖదినమందు సంతోషపడమన్నాడు, దుఃఖ దినమందు ఆలోచించమన్నాడు. ఏమని ఆలోచించాలి? ఈ యొక్క భావోద్వేగం తాత్కాలికమైంది. It's only a temporary feeling.